S R seven T V news కి స్వాగతం. ప్రచారంలో దూసుకుపోతున్న బీఆర్ఎస్ పార్టీ. వనపర్తి జిల్లా పానగల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన స- సర్పంచ్ అభ్యర్థి నాగలక్ష్మి నరేంద్ర గౌడ్ ప్రచార భాగంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. దీనిలో భాగంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, మహిళలు, యువకులు పాల్గొని కత్తెర గుర్తుకు ఓటేయమని కోరడం జరిగింది. Reporting by S R seven T V News, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
అందరికీ నమస్కారం. నా పేరు నాగలక్ష్మి. పానగల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బలపరుస్తున్నాను. మీ అమూల్యమైన అందరికీ నమస్కారం. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. కత్తెర గుర్తుకు. మా గ్రామానికి మన మన గ్రామాన్ని అభివృద్ధికై మేలు చేయాలని అనుకుంటున్నాను, తోడ్పడుతున్నాము, బలపడుతున్నానని హామీ ఇస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు నరేందర్ గౌడ్. నేను పానగల్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా భార్యను ఆ, అభ్యర్థిగా నిలబెట్టాను. మీరందరి సహకారంతో, అందరి మద్దతుతో, అందరు సహకరించి నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలనుకుంటున్నాను. గ్రామ అభివృద్ధికై అన్ని వేళలా అన్ని విధాలా సహకరిస్తాను. అన్ని ఉ, సమస్యలను పరిష్కరించడానికి ముందుకు వస్తున్నా వస్తా. భారీ మెజార్టీతో గెలిపించాలి.
కత్తెర గుర్తుకే,
వాగ్దానం
కత్తెర గుర్తుకే, నరేందర్ గౌడ్కే.
వాగ్దా వాగ్- వాగ్దానాలు కాదు కావాల్సింది, పని ముఖ్యం. రేపు ముందున్న రోజుల్లో పని చేసి చూపించడానికి నేను ముందుకు వస్తున్నాను. మీ అందరి అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసమై మా బావ నరేందర్ గౌడ్ తన సతీమణైన నాగలక్ష్మి గౌడ్ గౌడ్ అభ్యర్థిగా నిలబడింది. కత్తెర గుర్తు రావడం జరిగింది. గ్రామ ప్రజలు అందరూ కత్తెర గుర్తుకు ఓటు వేసి మన గ్రామ అభివృద్ధికై అమలు మమ్మల్ని గెలిపించాలని, ఊరి అభివృద్ధి బలపరచాలని కోరుతున్నాం. పానగల్ మండలం, మన పానగల్ గ్రామం మంచిగా బలపరుచుకోవాలని ప్రజలకి మనవి మనవి మరి ప్రార్థిస్తున్నాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నరేందర్ గౌడ్. నేను మా బావ మా నరేందర్ గౌడ్ నాగలక్ష్మి అక్కకి సపోర్ట్ చేస్తూ సర్పంచ్ అభ్యర్థిగా ఈ ఊరిని గెలిపించాలని కోరుతున్నాను. మేము గెలిస్తే ఈ ఊర్లో కోతుల సమస్య, లైట్లు, వా వీధి వీధికి లైట్లు, మోరీలు లేవు, మోరీల సమస్య, ఇవన్నీ పట్టించుకొని వాటిని చేయిస్తామని చెప్తున్నాము. మమ్మల్ని గెలిపించాలని అందరికీ కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని భారీ మెజారిటీతో కోరుతున్నాను. అందరికీ పేరు పేరున నమస్కారం.
मैं नरेंद्र अन्ना की तरफ से और कत्तेरा गुर्तु की तरफ से, अहमद मेरा नाम, और छः वार्ड छः वार्ड मेंबर ठहरी मैं। तो अन्ना को कत्तेरा गुर्तु को भारी मेजॉरिटी से जिताना बोल के हम लोग सब एक एक होके जिताना बोल के समझ रहे। माइनॉरिटी पूरे माइनॉरिटी माइनॉरिटी वाला जितने भी है, हाँ, ज्यादा से ज्यादा कोशिश करके पूरा वन साइड हुए सका करके हम लोग अन्ना को जिताना बोल के, कत्तेरा गुर्तु को जिताना बोल के डिसाइड हो गई। और मेरा नाम अहमद और मैं छः वार्ड से ठहरी हूँ। मेरा गुर्तु गौन गुर्तु है मेरा।
ఓటేసి గెలిపించారు.
वोट मेरे सब लोग वोट वोट डाल के जिताना बोल के, छह वार्ड मेरे जिताते पर भी अन्ना कत्तेरा गुर्तु को भी भारी मेजॉरिटी से जिताना बोल के हाँ, जरूर कोशिश करते हैं हम लोग यहाँ पे। मेरा वार्ड पे जो भी कुछ कुछ भी परेशानी भी होंगे, मैं दे के अन्ना अन्ना से लड़के मैं करा तुम बोल के तुम्हारे मैं हामी दे रहा हूँ।
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
యాదవ్, మాజీ ఎంపీటీసీని, పాన్గల్ గ్రామం. మేము బలపరిచిన అభ్యర్థి నరేందర్ గౌడ్, నాగలక్ష్మి. అందరి మద్దతుతోన, అన్ని పార్టీల మద్దతుతోన బలపరిచిన వ్యక్తి నరేందర్ గౌడ్, నాగలక్ష్మి. కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుతోన గత్తెర గుర్తుకు ఓట్లేసి బలమైన మెజార్టీతోన ఆ, గెలిపించాలని కోరుకుంటున్నాం. తర్వాత ఏ- వేరే వాళ్ళ లాగా హామీలు ఇయ్యం మేము. మేము గెలిచిన తర్వాత మేము ఏం చేయాలని చూసి చేసి చూపిస్తాం. తర్వాత మేము ఇక్కడ యాదవులు, తర్వాత అన్ని కులాలు మద్దతుతోన నిలబడి బలపరిచిన వ్యక్తిని భారీ మెజారిటీతోన గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ధన్యవాదాలు.